Welcome to Bharat Today Telugu News. Hyderabad రామంతపూర్లోని విద్యుత్ షాక్తో మృతిచెందిన కుటుంబాలను మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎన్ ప్రభాకర్లు పరామర్శించారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ రామంతపూర్లో జరిగిన సంఘటన బాధాకరం. పూర్తిగా విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం సంఘటన జరగటం కారణం. హైడ్రా, ఎలక్ట్రిసిటీ, జీహెచ్ఎంసీ అలర్ట్గా ఉందని చెప్తున్నారు తప్ప ఎక్కడా కూడా అలర్ట్గా లేదు. ఐదుగురు చనిపోతే ప్రభుత్వం నుండి ఒక్కరు కూడా రాలేదు. శవాలు శ్మశానానికి వెళ్లాలంటే తక్షణమే ప్రభుత్వం దిగివచ్చి మృతుల కుటుంబానికి ప్రభుత్వం ఉద్యోగం, కోటి నష్టపరిహారం చెల్లించాలి.
అన్న సరే ఆగండి ఆగండి మాట్లాడకండి.
మరి ఒక భారీ కార్యక్రమాన్ని
కింది పెట్టాలి, కిందికి కింది పెట్టాలి.
యాదవ్ సంఘం ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి
అన్న ఫోన్ కిందకి పెట్టన్నా.
తమ్ముడు కృష్ణ యాదవ్ గారు, సురేష్ యాదవ్ గారు, అదేవిధంగా
నెట్టాకు చేతి. అన్న లోగోస్ డౌన్.
రవీందర్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, వికాస్, సురేష్. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి కృష్ణాష్టమి
అన్న మానస్ కింద పెట్టు.
మీకు అందరూ తెలుసు, ఎంతో సంతోషంగా మరి ఇక్కడ ఉన్నటువంటి యువకుడు అయినటువంటి కృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా సురేష్ యాదవ్ ఇద్దరు ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ శోభాయాత్ర వాళ్ళ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని ఆల్మోస్ట్ ఎండింగ్ అయినటువంటి సందర్భంలో ఆ రథం ముందు కదులుతలేదు, కరెంట్ ఏమో ఆఫ్ అయింది అనేటువంటి ఉద్దేశంతో కొంత నెట్టుతుంటే మరి హైటెన్షన్ వైర్, ఆ వైర్ల విషయంలో చాలా రోజుల నుంచి కంప్లైంట్ చేస్తున్నప్పటికీ మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోలేనటువంటి సందర్భం.
మానస్ కింద పెట్టు.
నిన్న ఆగ మేఘాల మీద ఇన్సిడెంట్ కాగానే మాత్రం తీసేసారు. ఇప్పుడు మనం ఈ దారిని వచ్చేటప్పుడు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మిత్రులు చెప్తున్నారు, ఇక్కడ కూడా చాలా కంప్లైంట్స్ ఇచ్చినామని చెప్పి. అయితే ఈ మధ్యకాలంలో భారీ వర్షాలు వస్తున్నాయి, అందరికీ తెలిసిందే. భారీ వర్షాలు వచ్చినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో టోటల్గా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది.
అన్న మీరు ఆపండి అన్న జర.
ఏదో టీవీలలో స్క్రోలింగ్కు పరిమితమై హైడ్రా అలర్ట్గా ఉన్నది, జిహెచ్ఎంసీ అలర్ట్గా ఉంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అలర్ట్గా ఉంది అని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారే తప్ప ఎక్కడ కూడా బస్తీలలో వెళ్ళి ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఎక్కడ తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. అతి భారీ వర్షాలు వస్తున్న సందర్భంలో గవర్నమెంట్ కానివ్వండి, మరి సంబంధిత డిపార్ట్మెంట్ల అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ అలర్ట్గా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మనిషి ప్రాణానికి విలువనే లేదు. 6 మంది యంగ్స్టర్స్ చనిపోతే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి కూడా రాలే ఇక్కడ దాకా.
వెంకట్ ఐన్స్ పట్టుకో. వెంకట్ ఐన్స్ పట్టుకో. ఐన్స్ హాస్పిటల్
ఏదో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చే తూతూ మంత్రంగా మరి వారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి ప్రకటించారు. అంటే మనిషి ప్రాణం విలువ 5 లక్షల రూపాయలు.
బయట కానీ వెంకట్, వెంకట్ కొంచెం బయట కానీ.
ఎంతో జీవితం ఉన్నటువంటి యంగ్స్టర్స్,
ఓకే ఓకే ఓకే.
భవిష్యత్తుకు బాసట వేసేటువంటి యంగ్స్టర్స్ వాళ్ళ యొక్క జీవితం విలువ 5 లక్షల రూపాయలు అని చెప్పి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే బాధాకరమైనటువంటి అంశం. వెంటనే ప్రభుత్వం దిగి రావాలి ఇక్కడికి. ముఖ్యమంత్రి వస్తాడా, మంత్రులు వస్తారా, ఎవరైనా రండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలతో మాట్లాడండి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి. ఇప్పుడు తమ్ముడు కృష్ణ యాదవ్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడితే ఒక్కడే కొడుకు, నీ 5 లక్షల రూపాయలతో ఏ కొడుకుని తెచ్చిస్తావో చెప్పాలి. ఈ రోజు ఏంటంటే అక్కడ సురేష్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అదే పరిస్థితి, రవీందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ముగ్గురు అన్నదమ్ములు ఒక దగ్గరనే ఉంటారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం చనిపోయిన ప్రతి వ్యక్తికి ₹1 కోటి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రెండోది ఒక ఉద్యోగం కూడా మరి ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మనిషి ప్రాణాల కంటే విలువైంది ఏది ఉండదు. గడిచిన 20 మాసాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కానీ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలనో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనో ఎక్కడ కూడా తీసుకున్న దాఖలాలు లేవు. టీవీలో మాత్రం, పేపర్లో మాత్రం పెద్ద చాలా అలర్ట్గా ఉన్నామని చెప్పి ఒక ప్రకటనలు చేస్తుంది. రాత్రి జరిగిన సంఘటనకు మీ ప్రభుత్వం బాధ్యత కాదా? ప్రభుత్వం బాధ్యతనే కదా. ఇప్పుడు జనమంతా పాపం యంగ్ పిల్లలు చనిపోయారని చెప్పి ఈ బస్తీలో రామంతాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి బస్తీ వాస్తవులు కానివ్వండి, అదేవిధంగా యాదవ సంఘాలు కానివ్వండి, మిగిలిన సంఘాలు కానివ్వండి, రోడ్ల మీదకి వస్తే డెడ్ బాడీలను ఆపుతున్నారు. అంటే డెడ్ బాడీలను కూడా ఆపేటువంటి అధికారం మీకు ఎవరు ఇచ్చారు? కాబట్టి మీరు ఈ డెడ్ బాడీలు శ్మశాన వాటిక చేరాలంటే ప్రభుత్వం వెంటనే మీ ముఖ్యమంత్రులు, మీ మంత్రులు వచ్చి వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే మిగిలిన కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మేము కూడా ప్రభుత్వాలను నడిపించినాం. అంటే ఇప్పుడు నిన్న ఒక స్టేట్మెంట్ కూడా అతను ఎలక్ట్రిసిటీ సీఎండి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. జరిగింది ఏదో జరిగిపోయిందంట, వినాయక చవితికి జరగకుండా చూసుకుంటామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిపోయాడు. నేను ఏమంటున్నా అంటే మన సాంప్రదాయాల ప్రకారం పండుగలు జరుగుతూనే ఉంటాయి. ప్రభుత్వాల బాధ్యత ఏంది, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని ఎక్కడెక్కడ ఏం అవసరాలు ఉన్నాయో, ఎవరికి అవసరాలు ఉన్నాయో, ఈ ప్రాంతంలో ఎలక్ట్రిసిటీ పరిస్థితి ఎట్లుంది, మంచినీటి పరిస్థితి ఎట్లుంది, రోడ్డు పరిస్థితి ఎట్లుంది, సివరేజ్ కానీ స్టామ్ వాటర్ కానీ అన్ని పరిస్థితులు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి. అంతేగాని ఇన్సిడెంట్ జరగగానే ఇప్పుడు ఇదే హైటెన్షన్ వైర్ విషయంలో చాలామంది స్థానికంగా ఉన్న వాళ్ళు కొన్ని వందల సార్లు కంప్లైంట్ ఇస్తే తీయలేదంట. రాత్రి చనిపోయిన తర్వాత తీయడానికి కారణం ఏంది? మరి ఇదే పని మొదలు చేస్తుంటే ఆ ప్రాణాలు కాపాడుకుంటుండే కదా. ఇటువంటి ఇప్పుడు ఈ దారి పొడవునా ఆ సురేష్ను చూసి మేము ఇక్కడికి వస్తుంటే ఈ రోడ్డు మీద కూడా చూపించారు.
అన్న
దీనికి కూడా మేము 4 నెలల నుంచి కంప్లైంట్ ఇస్తున్నాం, ఎవడు పట్టించుకుంటలేడు.
పైన కూడా చూడండి ఒకసారి పైన చూడు, మీ కెమెరాలు చూపెట్టండి ఎట్లుంది.
పైన చూడండి, జాగ్రత్తగా ఉంటుంటే, ఎందుకంటే ప్రజల ప్రాణాల కంటే విలువైంది ఏముండదు ఈ సమాజంలో. ప్రజలు పేదవాడ, గొప్పవాడ, మధ్యతరగతి అనేది సబ్జెక్టు కాదు, కానీ వాళ్ళ యొక్క ప్రాణాలు చాలా విలువైనటువంటి ప్రాణాలు. ఆ ప్రాణాలని అన్ని విధాలుగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వర్షాలంటే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వర్షాలు రాలేదా? చాలా వర్షాలు వచ్చినాయి. కానీ ఏ ప్రికాషన్ తీసుకోవాలనో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనో ఎప్పటికప్పుడు మేము మానిటరింగ్ చేస్తుంటాం. మా కార్పొరేటర్ ఉన్నా, మా ఎమ్మెల్యే ఉన్నా, మా పార్టీ నాయకులు ఉన్నా ఎప్పటికప్పుడు ప్రజలతో అనుసంధానంగా ఉంటుండే. ఇప్పుడు ఒక దిక్కులేని రాష్ట్రంగా తయారైపోయింది తెలంగాణ రాష్ట్రం. ఏమనంటే అంత తూతూ మంత్రంగా మాట్లాడేటువంటి వ్యవస్థలు ఈరోజు తయారైనటువంటి సందర్భాలు. కాబట్టి మా ప్రధానమైనటువంటి డిమాండ్, నా డిమాండే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ డిమాండ్, చనిపోయిన ప్రతి వ్యక్తికి కోటి రూపాయలు ఇవ్వాలని, వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం ఇవ్వాలనేదే ఇక్కడ ప్రజలందరి డిమాండ్. కాబట్టి తప్పకుండా ఆ డిమాండ్ని మీరు నెరవేర్చాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నా.
లోగోస్ డౌన్ అన్న, లోగోలు
మీరు ఇక్కడికి రావాలి, వీళ్ళందరితో మీరు మాట్లాడిన తర్వాతనే మిగిలిన కార్యక్రమాలు
లోగోలు డౌన్ చేయండి.
మీరు మా బాధలు బాబు మాట్లాడండి.
జరుగుతాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీరు మేము మాట్లాడితే మీ కథలు తింటారు సార్.
ఏ ఆగు, ఏ ఆగురా ఆగు.